Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున మే మాసంలో పన్నెండు రాసులకి ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రథమంగా మేషరాశి. అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మే మాసం బాగుంది. గ్రహ అనుకూలత బాగుంది. ఏమీ భయపడాల్సిన పని అయితే లేదు. ఇకపోతే కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. అలాగే మీ సంతానం బాగుంటుంది. ఇకపోతే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం మీకు లభిస్తాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా బాగుంది. అయితే ప్రయాణ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా దూర ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోండి. భగవన్నామస్మరణం చేసి బయలుదేరండి. ఇకపోతే ఆర్థికంగా పర్వాలేదు. ఏదో విధంగా సమయానికి ధనం మీకు సమకూరుతుంది. అయితే మీకు శుభమూలక ధనమేమో అవుతుంది. అంటే శుభకార్యాల నిమిత్తం ధనం వెచ్చిస్తారు. అలాగే మీ ఇంటికి కావాల్సిన సామాన్లే కొనుక్కోవడం ఇలా అవుతుంది. తర్వాత వాహనయోగం కనిపిస్తుంది మీకు ఈ మంత్లో. ఈ మే మాసంలో మీకు వాహనయోగం కనిపిస్తుంది. అలా గృహయోగం కూడా కనిపిస్తుంది. తర్వాత దూర ప్రదేశాలకు వెళ్తారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుందండి. చక్కగాని మీ స్కిల్ బయటపడుతుంది. ఇతరులు మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే ఇతర దేశం వెళ్ళే వాళ్ళు అంటే వృత్తిరీత్యా, అంటే ఉద్యోగరీత్యా లేదా చదువురీత్యా ఇతర దేశం వెళ్ళే వారు కూడా మంచి అవకాశ సావకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి ఈ ఈ మాసంలో మీకు. అలాగే మీకు ఈ ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు సెట్ అవుతాయి, అంటే జరుగుతాయి, పనులు ముందుకు సాగుతాయి. అయితే మీరు ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి, మనోనిబ్బరంగా ఉండాలి. అయితే ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి. అబద్ధం సాక్ష్యం చెప్పొద్దు, సాక్షి సంతకం చేయవద్దు. ఎందుకనగా మీకు ఈ ఉగాది నుంచి ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి తప్ప ఇతరుల విషయం జోక్యం కలిగించుకోవద్దు దయచేసి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది, మోటార్ ఫీల్డ్ వర్క్ బాగుంది, షేర్ మార్కెట్ వర్క్ బాగుంది. ఇకపోతే రాజకీయ నాయకులు కూడా బాగుందండి.
ఈ మాసం మీకు చాలా మహోన్నతంగా ఉందని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రజలకు ప్రజలకు కావాల్సిన వ్యవహారాలన్నీ చక్కబెడతారు చక్కగాని. మీకు సన్మానాలు కూడా జరుగుతాయండి. ఇకపోతే సినిమా టీవీ రంగంలో ఉన్న వరకు కూడా బాగుంది, మంచి అవకాశాలు వస్తాయి, సువర్ణ అవకాశాలు వస్తాయి, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే వివాహం అయ్యి అమ్మాయిలు అబ్బాయిలు కూడా మంచి అనుకూలమైన కాలము, మీరు ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభదాయకంగా ఉంది. అలాగే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగాలు కూడా బాగుందండి. మీకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు రావచ్చు. అలాగే పై అధికారులతో మీరు ప్రశంసలు పొందుతారు. అలాగే శాలరీస్ పెరుగుతాయి. స్థల మార్పు అయితే కనిపిస్తుందండి మీకు. అయితే మీకు ఏదైనా సరే ఈ మాసం బాగుంది, కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఇది కేవలం ఈ గోచార ఫలితాలు. అయితే ఇందులో నేను చెప్పిన కొంతమంది జరగచ్చు, జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. కాబట్టి మీకు ఏమైనా సందేహాలు, ఏమైనా అనుమానాలు ఏమైనా ఉంటే క్రింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి. పోతే ఈ మేషరాశి వారు మే మాసంలో నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఆ మాసం అంతా యోగిస్తుంది. అది ఏమిటి అంటే మీరు ఎక్కువ ఈ మాసం అంతా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలండి. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు చేసుకోవడం, అలాగే మంగళవారం రోజు సాయంత్రం ప్రదోష వేళలో సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయించుకోవడం, అలాగే వీలైతే సుబ్రహ్మణ్య స్వామి దేవ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం చేసుకోవాలి. అలాగే ఒకసారి శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. అంటే నెలలో ఒక శనివారం శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకోండి, లేదా వినండి. హనుమాన్ దండకం చదువుకోండి, లేకపోతే వినండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కరావలం స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకోండి. ఇకపోతే మూగజీవులకు ఆహారం పెట్టండి. మూగజీవులు అంటే పావురాలకి జొన్నలు వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, కుక్కలకి బిస్కెట్లు పెట్టండి, పెరుగన్నం పెట్టండి, చాలా మంచిది. అలాగే భిక్షగాలకు ఆహారం పెట్టండి, ఎంతో కొంత ధనాన్ని సమర్పించండి, ఏదో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇవ్వండి, చేతిలో పెట్టండి. అలాగే మీరు ఒక మంగళవారం మాత్రం ఎర్రటి కందులు ఎర్రటి వస్త్రంలో మూట కట్టి అక్కడ దేవాలయంలో అయ్యగారికి దానం ఇవ్వండి, ఒకే ఒక మంగళవారం. తర్వాత గోసేవ చేసుకోండి. గోవుకి పచ్చగడ్డి తినిపించండి, లేదా ఆకుకూరలు తినిపించండి, క్యారెట్ తినిపించండి, గో ప్రదక్షిణ చేయండి.
ఇక మీరు వీలైతే రుద్రాభిషేకం కూడా చేయించుకోవడం ప్రయత్నం చేయండి. ఒక సోమవారం రుద్రాభిషేకం కూడా ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ మేషరాశి వారు ఏవి కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ మే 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 మాసం అంతా బాగుంటుంది మీకు. సర్వేజన సుఖభవంతు, శుభమస్తు, స్వస్తి.